ప్రార్థన. పరిశుద్ధాత్మ కలిగిన ప్రభువ, గొప్ప రక్షకుడా, సర్వలోకం నడిపించగలిగిన చక్రవర్తి, నీ నామమునకి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రత్యేకముగా రాత్రంతా కూడా మా పక్షాన మీరు తోడుగా ఉండి పరిశుద్ధాత్మతో నింపి సుఖమైన నిద్ర అనుకరింపజేసి ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో ఈ రీతిగా ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఈ దినమంతా కూడా మా తోడుగా ఉండి మమ్మల్ని నడిపించడం ప్రార్థన చేస్తూ ఉన్నాం. పని పాటలలో, ప్రయాణాల్లో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, అన్ని విషయాల్లో ప్రతి ఒక్కరికి కూడా సహాయం దయచేయండి. నమ్మిన వారిని ఎప్పుడు కూడా విడువను ఎడబాయనని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. ప్రభా, మిమ్మల్ని నమ్మిన వారు సిగ్గుపడరని మేము నమ్ముచూ ఉన్నాం. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఈ దినమంతా కూడా మీ వాగ్దానంతో నడిపించమని అది త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you.